Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను uttappam చేసిన, మరి మన ఛానల్లో ఎట్లా చేసినా చూడండి. హలో అండి, నేను నాగాంజలి చిట్టి. ఈరోజు నేను అది uttappam చేస్తున్నా. ఇది నేను నిన్న నైటు అది పిండిని కలిపి అది రుబ్బి పెట్టిన నేను. అయితే దీని ప్రాసెస్ ఏంటంటే 3 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు మినప్పప్పు, 2 స్పూన్ల శనగపప్పు వేసి అది నానబెట్టాలి. ఒక 4-5 గంటలు నానబెట్టాలి. 4-5 నానబెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని మిక్సీ మంచిగా 3-4 సార్లు కడుక్కొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్నాక తెల్లారి వరకు ఇట్లా మంచిగా ఇట్లా ఫామ్ అవుతుంది, ఇట్లా ఇట్లా అవుతుంది. దీన్ని ఇక మనం uttappam అది మనం మిక్సీ పట్టేటప్పుడు అది 2 స్పూన్లు 3 స్పూన్లు అటుకులు వేసుకుంటే మంచిగా కలర్ కూడా మంచిగా వస్తుంది. నేను అట్లనే వేసి పట్టిన, ఇగో ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు uttappam వేసుకుందాము. నేను ఇది రుబ్బేటప్పుడు చూపెట్టలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నా నేను. ఇప్పుడు ముందు స్టవ్ ఆన్ పెట్టుకోవాలి, పెంక పెట్టుకోవాలి. ఇది మంచిగా పెంక వేడైన తర్వాత మనము uttappam వేసుకుందాం. దీనికి ఇట్లా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకొని ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెము కరివేపాకు, కొంచెము కొత్తిమీర, ఇవన్నీ కలుపుకోవాలి. మళ్ళీ అయితే ఈ జీలకర్ర పైనుండి వేసుకుందాం, మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు ఇట్లా కలుపుతా చూడండి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అది కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసినాయి నేను. ఇవన్నీ మిక్సీ పట్టుకొని మిక్సీ చేసుకోవాలి మంచిగా. ఇట్లా దీనిపైనుండి ఇట్లా వేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయి మంచిగా, అంతే. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది బాగా హై మీద పెట్టుకుంటే ఏంటంటే కిందంతా మాడిపోతుంది. కొంచెం స్లోగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు దానిపైనుండి కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇట్లా ఇట్లా కొంచెం ప్రెస్ చేస్తే అంతా దీనికి మంచిగా ఇట్లా బయటికి ఇట్లా మనం రివర్స్ చేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఇట్లా మంచిగా ఇట్లా నొక్కుకోవాలి కొంచెం ఇట్లా.
ఇప్పుడు దీన్ని మంచిగా ఒకసారి ఇట్లా రివర్స్ చేసుకొని ఈ ఉల్లిగడ్డ కూడా మంచిగా కాలుతాయి, మంచిగా ఇట్లా వేగుతాయి. ఇట్లా ఇట్లా వేసుకోవాలి. అన్నీగా సేమ్ ఇదే ప్రాసెస్గా చేసుకుంటే ఇక దీనికి నేను కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు, పల్లీ చట్నీ చేసుకోవచ్చు. అయితే నేను మన వీడియోలో ఉన్నది పల్లి చట్నీ కూడా, నేను అది పల్లి చట్నీ చేసిన దీనికి నేను అది ఆ వీడియో పెట్టలేదు. మీరు చూడాలనుకుంటే పల్లి చట్నీ వీడియో మన ఛానల్లో చూడండి. ఇప్పుడు దీన్ని తీసుకుందాం. మళ్ళీ ఇంకొకటి కూడా సేమ్ ఇట్లనే చేసుకుందాం. ఇట్లా ఒకసారి ఉల్లిగడ్డ రాసుకుంటే మనకు మంచిగా వస్తుంది. ఇట్లా ఉల్లిగడ్డ రాసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసుకుందాం ఇంకోటి. దీన్ని వేసుకుంటే అల్లము చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా కొంతమంది క్యారెట్ కూడా ఇష్టపడితే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది తినరు కదా పిల్లలు, చిన్న పిల్లలు. అసలు పిల్లలు తింటే మంచిదే క్యారెట్, కానీ తినరు కాబట్టి ఇక మా ఇంట్లో తినరని నేను వేయట్లేదు. కానీ వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇట్లా కొంచెం పైనుండి ఆయిల్ వేసుకుందాం. సేమ్ అన్నీ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి అంతే. ఇట్లా రెండు సైడ్లు కాల్చుకుంటే ఈ ఉల్లిపాయ కూడా మంచిగా పచ్చివాసన లేకుండా మంచిగా వేగుతుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని తీసేసుకుందాం. ఇట్లా పిండి మంచిగా ఇట్లా పొంగి ఉంటే ఇది కూడా మంచిగా స్పాంజ్ లాగా మెత్తగా వస్తుంది. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇంకా దీంతో తింటే ఇక సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక దీనిపైన ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా, అప్పుడు కూడా వేసిన నేను, ఇప్పుడు కూడా మళ్ళీ జీలకర్ర వేస్తున్నా. దీనిపైన మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా ఏమైంత పెద్దగా ఎక్కువ, ఇది ఆయిల్ వద్దని కొంచెం అది నెయ్యితో తినే వాళ్ళు కూడా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యితోనైతే ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది.
అన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సేమ్ ఇట్లా. ఇప్పుడు దీనికి పల్లీ చట్నీ వేస్తున్నాను. ఈ వీడియో చూసినందుకు thank you అండి.